Welcome to Krishna Talks. Kadapa జిల్లా టీడీపీ నూతన కార్యవర్గం రెండు రోజుల క్రితమే ఏర్పడింది. జిల్లా అధ్యక్షుడిగా జమ్మలమడుగు నియోజకవర్గం చెందిన bhupesh reddy గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా proddatur నియోజకవర్గం చెందిన ys Zabiulla గారు, ఆయన కార్యవర్గం నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇది మనతో మాట్లాడడానికి జిల్లా ప్రధాన కార్యదర్శి ys Zabiulla గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న, నమస్తే అన్న.
నమస్కారం అన్న.
ఎలా ఉన్నారన్న?
బాగున్నాను.
నా నిన్న కార్యవర్గం ఏర్పడింది. కార్యవర్గం అంటే కమిటీ ఏర్పడి చాలా రోజులు అయింది. ఇంత లేటు కావడానికి ప్రధాన కారణం ఏమంటారు?
ఇది వాస్తవంగా అయితే ఈ కమిటీని ప్రకటించి చాలా రోజులు అయింది. కానీ ప్రమాణ స్వీకారం మనం కొంచెం లేట్గా పెట్టుకోవడానికి కారణం ఏమంటే, మధ్యలో నూతన సంవత్సరం వచ్చింది. అలాగే మనకు కొన్ని సూచనలు, సలహాలు, క్లాసులు పెట్టినారు నారా లోకేష్ గారు, మన జాతీయ రాష్ట్ర కార్యదర్శి, జాతీయ కార్యదర్శి. అలాగే మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పిలిచి కొన్ని సూచనలు చేసినారు. దానికోసం అవి వచ్చినాకనే మనం ఇది పెడతామని అనుకున్నాము. అందులో మధ్యలో ఈ సంక్రాంతి ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు పెట్టడం జరిగింది. దానికోసం లేట్ అయింది.
మీకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పదవి రావడానికి ప్రధాన కారణం ఏంటి? అంటే జిల్లాలో అంటే జిల్లాలో చాలామంది పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వారిని కాదని మీకు రావడానికి ప్రధాన రీజన్ ఏంటంటారు?
జిల్లాలో వాస్తవంగా అయితే నాకంటే సీనియర్లు, నాకంటే బ్రహ్మాండంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. అయినా కానీ నాకే రావడానికి కారణం వచ్చేసి దీంట్లో మా యొక్క నిబద్ధత, క్రమశిక్షణ, పార్టీ మీద ఉండే మాకు అభిమానము, అవన్నీ వచ్చేసి ఈ లోకల్గా ఉండే నాయకులు గుర్తించినారు. ఈ యొక్క కొత్త టీంలో జబీవుల్లా ఉంటే బాగుంటుందని, అందులో ముఖ్యంగా మన మాజీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి అన్న, ప్రస్తుత పోలిట్ బ్యూరో సభ్యుడు, అలాగే మన proddatur ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు, ఆయన కుమారుడు కొండారెడ్డి అన్నగారు, వీళ్ళందరూ వచ్చేసి ఈ యొక్క టీంలో ఈ జబీవుల్లా ఉంటే బాగుంటుందని వాళ్ళు గుర్తించినారు. అది పార్టీకి అధిష్టానానికి తెలిపినారు. వాళ్ళు కూడా మా యొక్క ప్రొఫైల్ని, మా యొక్క పనితనాన్ని, మా యొక్క వాక్చాతుర్యాన్ని ఇవన్నీ చూసి మమ్మల్ని ఎన్నుకున్నారు. ఆ విధంగా మమ్మల్ని తీసుకోవడం జరిగింది. లేకుంటే మాకంటే సీనియర్లు ఉన్నారు, వాళ్ళ ముందర మనమేం గొప్పతనం కాదు.
అంటే మీరు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని రోజులు చాలా దూరంగా ఉన్నారు పార్టీకి, టీడీపీకి. రెండు వేల పంతొమ్మిది నుంచి యాక్టివ్గా లేరు. అలాంటిదైనా కూడా మీకు మళ్ళీ పిలిచి పార్టీ పదవి ఇచ్చింది. జిల్లా ప్రధాన కార్యదర్శి అంటే ఆషామాషి కాదు. అంత పెద్ద పదవి ఇవ్వడానికి ఇంకా బలమైన రీజన్ ఉండాలి కదా. ఆ రీజన్ ఏమంటారు?
బలమైన రీజన్ ఏం లేదు. మన నారా లోకేష్ గారు పార్టీని పటిష్టం చేస్తాము, అందుకు బాగా కొంచెం ఉత్సాహంగా, యాక్టివ్గా, డేరింగ్గా, ధైర్యంగా ఏదైనా సమస్యను కానీ ఏదైనా ఇంకొకటి దాన్ని ఎదుర్కొనే విధంగా ఉండాలని చెప్పి మమ్మల్ని తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి కొంచెం స్తబ్దగా ఉండడమే వాస్తవము. దానికి కారణం ఏమంటే వైసీపీ వచ్చినాక కొంచెం యాక్టివ్గా ఉండే వాళ్ళందరినీ వాళ్ళు కేసులు పెట్టడము, సతాయించడము చాలా చేస్తున్నారు. సరే, మా టైం వచ్చేదాకా కొంచెం వెయిట్ చేస్తామని ఉన్నాం. కానీ యాక్టివ్గా లేకున్నా కానీ పార్టీలో మాత్రం మనము అభిమానంతో కంటిన్యూగా పార్టీలో టచ్లో ఉన్నాము. అంతే, అవన్నీ గుర్తించి పార్టీ కూడా వచ్చేసి ఆ తర్వాత మళ్ళీ మనం యాక్టివ్ అయినాము బ్రహ్మాండంగా. మళ్ళా మళ్ళీ మళ్ళీ కొందరిని మనం తీసుకొని పోయి మన చంద్రబాబు నాయుడు దగ్గర మనము రెండు వేల ఇరవై మూడు జూలై ఏడవ తేదీ పోయి ఆయన సమక్షంలో మళ్ళీ యాక్టివ్ అయ్యి చాలా మందిని చేర్పించడం జరిగింది. దాదాపు నూట పంతొమ్మిది బండ్లలో పోయినాం మనం వాడికి. ఆయన ముందర కూడా మనం మాట్లాడినాము, పార్టీ మీద ఉండే ప్రేమ, ఈ అరాచకాలను ఎదుర్కోవాలంటే ఎట్ట చేయాలా, దానికోసం మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలా, దానికోసం ఏమైనా కానీ మనం ముందుండి ఈ యొక్క పార్టీని proddatur లో నడపాలని ఆ రోజు కృషి చేసినాము. ఆ విధంగా మనం ముందుకెళ్ళి వాళ్ళని ఎదుర్కొన్నాము, ఆ అరాచకాలను ధీటుగా. ఆ తర్వాత వాళ్ళను పార్టీ ద్వారా ఎవరు ఎన్నుకున్నారో ప్రజల మనిషిగా ఉండే వరదారెడ్డి గారిని టికెట్ ఇచ్చినందుకు ఆ తర్వాత మనం గెలిపించుకున్నాము. పార్టీ అధికారంలో వచ్చింది. అప్పుడు పార్టీ అవన్నీ రేపటి రోజు ఈ పదహైదు ఇరవై ఏళ్ళు నడచాలంటే ఎలాంటి వ్యక్తులు కావాలా, ఎలాంటి నాయకులు కావాలా, ముఖ్యంగా యువత కావాలని నిర్ణయించి మాలాంటి వాళ్లకు గుర్తింపు ఇచ్చి ఈ యొక్క పదవి ఇవ్వడం జరిగింది.
అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత వైసీపీ రావడంతో మీ కుటుంబ సభ్యులంతా ఆల్మోస్ట్ ఆల్ వైసీపీలోకి వెళ్ళారు. కానీ మీరెందుకు అటువైపు వెళ్ళలేదు?
మా కుటుంబంలో కేవలం మా అన్న కుటుంబమే పోయింది, మిగతా మా తమ్ముళ్ళు కానీ నేను కానీ లేదు. ఎందుకంటే మనము రెండు వేల పద్నాలుగు కంటే స్టార్ట్ అయిన రావడం రావడం టీడీపీలోకి వచ్చినాను. ఆ టీడీపీలో రావడమే నేను కౌన్సిలర్గా గెలిచినాను, వైస్ చైర్మన్గా ఇచ్చినారు, రెండు నెలలు చైర్మన్గా ఉన్నాను. ఆ తర్వాత కూడా మళ్ళా మా కుటుంబం వచ్చి మా పెద్దన్న మాకు పెద్ద దిక్కుగా ఉన్నాడు, వాస్తవమే. ఆయన పోయినాడు, ఆయన కూడా కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల పోయినాడు. కానీ మనమైతే పోలే. మనం ఎవరు కానీ, నేను కానీ, మా తమ్ముళ్ళు కానీ, మిగతా మా బంధువులు కానీ ఎవరూ పోలేదు.
అంటే కారణం ఏమంటారు?
కారణం ఏమంటే మా అన్న కొంచెం వ్యాపారస్తుడు, కొన్ని మన కాంట్రాక్టరు, కొన్ని బిల్లుల కోసము, కొన్ని సమస్యల కోసము లోకల్గా మనకు సమస్యలు పెడతారని వాళ్ళు ఆయన వరకు కొంచెము ప్రలోభ పెట్టి ఇంకోటి ఇంకోటి ఆయన కూడా ఎందుకు ఈ సమస్యలతో నేను ఎందుకని చెప్పి ఆయన ఆలోచించినాడు. నా వరకైతే నేను ఆల్రెడీ దాని గురించి నో చెప్పినా. మనం ఎప్పుడైనా కానీ టీడీపీ అధికారంలో ఉండని ఉండకపోని టీడీపీనే మనకు గట్టిగా.
అంటే రెండు వేల ఇరవై మూడులో మీరు ఎప్పుడైతే పార్టీలో చేరారో, అంటే మాజీ proddatur ఇన్ఛార్జ్ ఉక్కి ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. మరి పదవి వచ్చిన తర్వాత ఆయన్ను మీరు కలిసినట్టు లేరు, ఎందుకని?
రెండు వేల ఇరవై మూడులో ఇన్ఛార్జ్ ఉన్న ప్రవీణ్ రెడ్డితో పాటే మనం ప్రయాణం చేసినాము. కానీ ఆయన దగ్గర పోవడానికి ముందు మేము వాసన్నతో టచ్లో వచ్చినాము. వాసన్న చెప్పిన ప్రకారం యాక్టివ్ కాదాము, ఇప్పుడు అందరం కలిసి ఈ యొక్క అరాచక పాలన ఎదుర్కొంటామని చెప్పినందుకు ఆయన ద్వారా పోయింది వాస్తవమే. ఆయన ఇన్ఛార్జ్ ఉన్నంత వరకు ఆయనతోనే పనిచేసినాము. ఏ రోజు పార్టీ అభ్యర్థి ప్రకటించినారో వరదరాజులరెడ్డి గారిని పార్టీ ఏం చెప్పిందో అదే. ఎందుకంటే నేను ఆ రోజు యాక్టివ్ అయ్యేటప్పుడు కూడా చెప్పిన ప్రవీణ్ కుమార్ రెడ్డికి, ఈ రోజు నీతో పాటు ప్రయాణం చేస్తున్నామంటే నువ్వు ఇన్ఛార్జ్ అని పార్టీ నీకు ఇచ్చింది. రేపటి రోజు నీకు టికెట్ రాకుంటే మేమైతే పార్టీ ఏ విధంగా నడుచుకోమంటారో ఆ విధంగా నడుచుకుంటాము. ఆ రోజు మీరు ఏదైనా ఇంకొక నిర్ణయం తీసుకునే మీతో పార్టీ ఉండమని నేను ఖరాఖండిగా ఆ రోజే చెప్పి నేను ఆయనతో ప్రయాణం చేసినాను. ఆ విధంగానే ఆయనకు కూడా చెప్పిన ఆయన, పార్టీ టికెట్ ఇయ్యలేదని నువ్వు బాధపడకు, ఎందుకంటే ప్రజల్లో ఎవరుంటారు ఎవరు గెలుస్తారని చంద్రబాబు నాయుడు గారు పూర్తి విశ్లేషించి పూర్తిగా ప్రజల్లో వాళ్ళ మనోభావాల్ని తెలుసుకున్నాక వరదరాజులరెడ్డి గారిని ప్రకటించినారు. నువ్వు కష్టపడి ఇప్పుడు మళ్ళా నువ్వు పార్టీ కోసం పనిచేస్తే ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తుంది. ఎందుకంటే పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు కూడా కొన్ని నెలల ముందే అప్పుడు యాక్టివ్ అయ్యి బాగా బ్రహ్మాండంగా పనిచేసినారు కాబట్టి ఆయన గుర్తించి టికెట్ ఇచ్చింది. కానీ నాలుగేళ్లు కష్టపడి కేసులు పెట్టించుకున్నావు, కొన్ని బాధలు కొన్ని ఆర్థికంగా కూడా నష్టపోయినావు కాబట్టి నువ్వు మా పార్టీకి చేస్తే నీకు ఇమీడియట్లీ ఫస్ట్ టర్మ్లోనే గుర్తిస్తానని చెప్పినాను. కానీ ఆయన పార్టీకు ఆ రోజు పని చేయలేదు. అది మనం చెప్పాల్సిన అవసరంలే, ఆయన కూడా దానికి ఒప్పుకుంటాడు. ఎందుకంటే నాకు టికెట్ రాలేదని. అది పార్టీకి వాళ్ళ విషయం. మన వరకైతే మేము పార్టీ ఎవరికి అభ్యర్థి ఇస్తారో ఎవరికి ఇన్ఛార్జ్ ఇస్తారో వారి వారి నడవడికలోనే వారి ఆధ్వర్యంలోనే పని చేయాల్సి వస్తుంది.
బాగానే ఉంది. proddatur లో మీతో పాటు ఉన్న ముక్తియార్ గారికి మీకు మధ్య విభేదాలు ఉన్నాయని proddatur లో ఒక రూమర్ అయితే ఉంది, అది వాస్తవమేనా?
ముక్తారన్నకు నాకు విభేదాలు ఉండేది వాస్తవమే, అభిప్రాయ భేదాలే కానీ మా మధ్య ఏం శత్రుత్వం లేదు. అంతేగాని అట్టని మనం అభిప్రాయ భేదాలు ఉన్నాయని మనకు సిద్ధాంతపరంగా మనము క్రమశిక్షణ గల క్రమశిక్షణ గల ఈ పార్టీలో ఆయన ఉన్నాడు, నేనున్నాను. ఎందుకంటే మాలాంటి కార్యకర్తలు చాలా మంది ఉంటారు. మన యొక్క అభిప్రాయ భేదాలతో పార్టీకి నష్టం జరగకూడదని మేము ఖచ్చితంగా పార్టీకి కట్టుబడి ప్రయాణం చేసినాము. ఎవరైనా ఉండదు.
అంటే ఈ మధ్య మీకు పదవి వచ్చింది, ఆయనకు షేక్ డెవలప్మెంట్ చైర్మన్గా పదవి వచ్చింది. మీ ఇద్దరు ఈ మధ్య కాలంలో కలిసిన సందర్భాలు లేవు అంటే ఏం చెప్తారు?
పార్టీ ఆయన గుర్తించి షేక్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింది. ఇది మనం ఆయనకు శుభాకాంక్షలు తెలపాల్సిందే, పార్టీకి కూడా కృతజ్ఞతలు తెలపాల్సిందే గుర్తించినందుకు. అలాగే నాకు కూడా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఇచ్చింది, దాన్ని ఆయనకు కూడా పోయి నేను కలిసినాను, మాట్లాడినాను. అలాగే సురేష్ అన్నతో కూడా పోయి కలిసినాను, నేను ఆయనతో మాట్లాడినాను. వాళ్ళందరికీ మళ్ళీ నేను ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించినాను, వచ్చినారు, వచ్చి నన్ను సన్మానించినారు. వచ్చి సన్మానించినందుకు నేను వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
టీడీపీ పార్టీకి రాష్ట్రంలో నారా లోకేష్ గారు ఎలాగానో మీరు kadapa జిల్లాలో పార్టీకి అలాగా. మరి పార్టీ బలోపేతానికి ఎటువంటి కార్యాచరణ మీరు చేయబోతున్నారు?
మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఇది ఏమంటే మామూలుగా సీనియర్ లేకుండా మనకి ఇచ్చినారు అనేది ఒకటి అపోహ ప్రజల్లో కానీ కార్యకర్తలు కానీ ఉంది. కానీ ఆ ఇచ్చినందుకు కృతజ్ఞతగా మనం పార్టీని ఎలా బలోపేతం చేస్తామని మీరు అడిగినారు.
పార్టీ డైరెక్షన్లోనే బలోపేతం చేస్తాము. ముఖ్యంగా పార్టీ వచ్చేసి ఒకటి, అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు ప్రజల్లో గెలిచిన వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. పార్టీ ఎందుకంటే అధికారం ఉండని ఉండకపోని పార్టీ బలంగా ఉంటేనే మళ్ళీ అధికారం వస్తుంది. ఆ అధికారంలో మళ్ళా రావడానికి ఎట్ట చేయాలంటే మాలాగా నిజాయితీగా క్రమశిక్షణగా పార్టీ కోసం ప్రేమించి కష్టపడే నాయకులు ఉంటే, ఏమైనా లోపాలు ఉంటే వాళ్ళు పార్టీ దృష్టికి తెస్తారు. ఆ దృష్టికి తెచ్చినప్పుడు ఆ సమస్యలు ఏమైనా ఉంటే కార్యకర్తల్లో కానీ ఇంకోటి కానీ ఆ లోకల్గా యాడ సమస్యలు ఉంటాయో ఆ ఎమ్మెల్యే కాడ కూర్చొని పరిష్కరించాలా. కానప్పుడు మనము ఇన్ఛార్జ్ మినిస్టరు, జోనల్ ఇన్ఛార్జు పార్టీకి చెప్పాలా. అవన్నీ మనము చేస్తామనే నమ్మకంతోనే మాకు ఇచ్చింది.
లోకేష్ గారికి ఉన్న ప్రాధాన్యత మీకు జిల్లాలో ఉంటుందా?
లోకేష్ గారికి ఉన్న ప్రాధాన్యత మనకు ఉంటుందని ఎట్లా అనుకుంటాము? ఆయన ఆయన
అంటే కడప జిల్లాలో, ఎస్పెషల్లీ కడప జిల్లా మీరు ప్రధాన కార్యదర్శి కాబట్టి మీకు అంతటి ప్రాధాన్యత జిల్లాలో ఉంటుందా? మిగతా నాయకులు సీనియర్లంతా మీకు అంతటి విలువ ఇస్తారా అనుకుంటున్నారా మీరు?
పార్టీ గుర్తించినప్పుడు వాళ్ళందరూ గుర్తించాలా. గుర్తిస్తేనే వాళ్ళకు కూడా పార్టీ గుర్తిస్తుంది. ఎందుకంటే ఇది సామాజిక వర్గ ప్రకారము ఇంకోటి చూసుకొని చూడకుండా వీళ్ళు పార్టీ కోసం పనిచేసే వాళ్ళు, పార్టీ వీళ్ళకి ఇచ్చింది కాబట్టి మనమందరం ఈయనకు గౌరవించాలంటే వాళ్ళకు కూడా గౌరవం ఉంటుంది. వాళ్ళు ఆ గౌరవం ఇవ్వడానికి ఆ గౌరవ పదమనే మనం పని కూడా అట్టే చేస్తాము. పార్టీ కోసము ఖచ్చితంగా దొరుకుతుందని ఆశతో నమ్మకంతో ఉన్నాము.
అయితే చూస్తే జిల్లాలో ఏ నియోజకవర్గం చూసుకున్నా కూడా నాయకుల మధ్య ఆధిపత్య పోరు, వర్గపోరు నడుస్తుంది. ఇంకా బహిరంగ చెప్పాలంటే నిన్న బద్వేలు నియోజకవర్గంలో వరుస ఘటనలు జరిగాయి. క్రికెట్ పందాలు కావచ్చు, నారా లోకేష్ గారి బర్త్డే కావచ్చు, పెద్ద ఆయన ఎన్టీఆర్ గారి వర్ధంతి కావచ్చు, విడివిడిగా చేయడం, అదేవిధంగా మిగతా నియోజకవర్గాలకు కూడా ఆధిపత్య పోరు నడుస్తుంది. ఈ నేతలను ఎలా సమన్వయం చేసి మీరు కానీ bhupesh reddy కానీ ముందుకెళ్తారు?
నా సమస్యలు అనేది ఒక కుటుంబంలో ఉంటాయి, భార్య భర్తలు ఉంటాయి, తండ్రి కొడుకుల ముందు ఉంటాయి. అలాంటిది పార్టీది, ఈ పార్టీలో ఖచ్చితంగా ఉంటాయి. దాన్ని అవతలోళ్ళు క్యాష్ చేసుకోకుండా, ప్రతిపక్ష పార్టీలు క్యాష్ చేసుకోకుండా మనం యాడ లోపాలు ఉన్నాయి గుర్తించి ఖచ్చితంగా వాళ్ళందరినీ వాళ్ళిద్దరినీ ఎవరైనా ఉండని వాళ్ళ కూర్చోబెట్టి మాట్లాడించే బాధ్యత మంది. ఖచ్చితంగా ఒకటికి రెండు మూడు సార్లు కూర్చుంటే ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే ఆఖరికి అల్టిమేట్ పార్టీ, పార్టీ ఏం చెప్పిందో అది నడుచుకోవడము ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క పార్టీని నమ్మి పార్టీలో ఉండేవానికి బాధ్యత అది. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని మనం కలుస్తాము. సమస్యలు చిన్న చిత్కా ఉండకుండా ఏది ఉండవు. భార్యాభర్తల మీద రోజు ఏదో ఒకటి సమస్య వస్తాయి, అట్టని వాళ్ళు విడిపోరు. తండ్రి కొడుకుల మధ్య ఏదో ఒక సమస్యలు ఉంటాయి, అట్టని వాళ్ళు విడిపోరు. ఆ సమస్యను పరిష్కరించుతూ ముందుకు సాగుతారు. మనం కూడా ఖచ్చితంగా అట్టే చేసి పార్టీని ముందుకు తీసుకుపోతాము. అది bhupesh reddy కానీ నేను కానీ ఇద్దరం అట్టే చేస్తాము.
ఓకే, బాగానే ఉంది సమస్యలు అయితే బయట, కానీ అవి బహిరంగంగా జరుగుతున్నాయి కదా.
బహిరంగంగా చేసే వాళ్ళు పార్టీ లైన్ దాటినట్టే నా దృష్టిలో. ఎందుకంటే ఒక కుటుంబ సమస్య ఉన్నప్పుడు వాళ్ళు ఎట్టా బయటికి పోయి చెప్పుకుంటారు, చెప్పుకోరు. అట్టా అంటే అలా అలాగే పార్టీలో ఉండే కూడా ఎంతసేపునా పార్టీలో చర్చించాల్సిందే, ఎవరితో సమస్యలు ఉంటో వాళ్ళతో మాట్లాడాల్సిందే. కానీ బహిరంగంగా పోయినా అంటే అతను పార్టీ మీద ప్రేమ లేదు, అతను ఖచ్చితంగా పార్టీకి వ్యతిరేకంగా పార్టీని డ్యామేజ్ చేయాలని కోరుకుంటున్నాడని చెప్పి మా దృష్టిలో మా యొక్క మైండ్లో అదే ఉంటుంది. కాబట్టి అలాంటి వారిని కఠినంగా మనం మాట్లాడాల్సి వస్తుంది. వస్తే లైన్లోకి రా, లేకుంటే అవతల లైన్లో పో అని ఓపెన్గా చెప్పేస్తాం.
ఇంకా proddatur నియోజకవర్గానికి వస్తే proddatur మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వంపై ప్రతిరోజు నిత్యం ఏదో ఒక సమస్య మీద ఫైర్ అవుతున్నారు. కానీ ఆయనకు ధీటుగా proddatur నియోజకవర్గం సంబంధించి టీడీపీ నేతలు ఎందుకు ఆయన ధీటుగా సమాధానం చెప్పలేకపోతున్నారు?
proddatur నియోజకవర్గంలో ఉండే రాజకీయ నాయకుడి గురించి మనం మాట్లాడుకున్నామంటే అది మనకు కూడా టైం వేస్టే. ఒక నిజాన్ని ఒకసారి చెప్తే చాలు, అబద్ధం అయితే పదిసార్లు చెప్పాలి. అతను అబద్ధాలు ఎక్కువ మాట్లాడతాడు కాబట్టి పదిసార్లు వంద సార్లు అని చెప్తారు. కానీ మనకు ఒక నమ్మకం ఏమంటే ఈ అబద్ధాలలో ఎంత ఈ అబద్ధాలు చెప్పే ఈయన గురించి proddatur ప్రజలు పట్టించుకునే స్థితిలో లేరు. సరే, ఆయనకు ధీటుగా జవాబు చెప్పాలంటే అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా చెప్తున్నాము. నేనైతే చెప్తున్నాను, వరదాళి గారు చెప్తున్నారు. కానీ రోజు సంబంధం లేని మాటల గురించి ఇప్పుడు నువ్వు దొంగ నువ్వు దొంగ దొంగ అంటే దొంగ అయితే ఏదో ఒకటి చెప్తాడు, దొంగ కానివాడు కామ్గా ఉంటాడు. ఎందుకంటే మనకు తెలుసు, ప్రజకు తెలుసు, మనకు తెలుసు, మనస్సాక్షికి తెలుసు ఆయన ఎలాంటి వాడని ప్రజలకు తెలుసు. కాబట్టి ఆయన మాటల గురించి పట్టించుకొని ఆయన గురించి పట్టించుకునే టైం ప్రజలకు లేదు. అలా అని మన నాయకులకు కూడా ఆయన గురించి పట్టించుకునే టైం లేదు, పట్టించుకోం మనం.
రెండు వేల పంతొమ్మిది తర్వాత టీడీపీ నేతలు రోడ్లపైకి రావాలంటే రెండేళ్ల పాటు బయటకు రాలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగులో నెలల తర్వాతనే వైసీపీ నేతలందరూ రోడ్లపైకి వచ్చారు. అంటే వైసీపీ అంటే మీకు భయమా?
వైసీపీ అంటే భయం అనేది కాదు మనకు, ప్రజాస్వామ్యం అంటే ప్రేమ. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే అడిగే హక్కు ఉంది, అది ఏమైనా కానీ అతను ఒక క్యాడర్ ఉండాల్సిన అవసరం లే ఎవరైనా. కానీ వైసీపీ హయాంలో అరాచక పాలన సాగింది. రాజ్యాంగము అంబేద్కర్ రాజ్యాంగం లేకుండా భారత రాజ్యాంగంలో ఉంటా రాజారెడ్డి రాజ్యాంగం, పులేంద్ర రాజ్యాంగం నడిపించినారు. ఎవరు మాట్లాడితే వాళ్ళు వాళ్ళకు కొట్టినారు. ఉదాహరణకు నందం సుబ్బయ్య రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై తొమ్మిదిన అత్యంత దారుణంగా పబ్లిక్ చూస్తుండగా, ప్రజలందరూ చూస్తుండగా వాళ్ళ మధ్యనే అతను ఆయనకు నరికి చంపినారు. అంటే ఆ భయం సృష్టించినారు. ఆ భయంతో ఎవరేం మాట్లాడాలన్నా కానీ భయపడుతున్నారు ఆ విధంగా. ఎందుకంటే ప్రాణం అనేక ప్రతి ఒక్కరికి భయం ఉంటుంది. మనం అడిగే హక్కు మనకు రాజ్యాంగం ఇచ్చినప్పుడు ఆ అడిగే హక్కును హరిస్తున్నారు వాళ్ళు. ఆ వ్యవస్థలు ఆ టైంలో అట్టే ఉన్నాయి. కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక ఆ వ్యవస్థలు అట్ట కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా తప్పు చేస్తే ఎవరైనా కానీ తప్పేది. మనం మీరు చూసినారు, అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలకు ఆయన మీద కేసు పెట్టి మన మనోభావాలు దెబ్బతిన్నాయని మన కార్యకర్తలు బాధపడి వాళ్ళ ఇంటికి అడగకపోతే వాళ్ళ మీద కేసు పెట్టినారు. అది చంద్రబాబు యొక్క లా అండ్ ఆర్డర్ చట్టాన్ని మెయింటైన్ చేసే ఒక ఉదాహరణ.
అయితే బాగానే ఉంది. నందం సుబ్బయ్య గారి ఇష్యూ మీరు లేవనెత్తారు. టీడీపీ అంటే బీసీల పార్టీ, బడుగు బలహీనగా పార్టీ అంటారు. మరి వారి కుటుంబానికి న్యాయం ఇంతవరకు జరగలేదు, దానిపై మీరేమంటారు?
వారి కుటుంబానికి న్యాయం జరగలేదనేది అబద్ధము. వారి కుటుంబానికి న్యాయం జరిగింది, కానీ నందం సుబ్బయ్య మరణానికి కార్యకర్తల్లో ఉండే మనసుకు ఇంకా న్యాయం జరగలే, బాధ. ఎందుకంటే అది కోర్టులో కేసు ఉంది, ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష పడేటట్టు చేస్తాము. దానికి ఒరిజినల్ అసలైన ముద్దాయిలు తప్పించుకొని తిరుగుతున్నారు. ఆ అసలైన ముద్దాయిలు తప్పించుకుని ఎన్నాళ్ళు తిరుగుతారు? ఏదో ఒక రోజు సిట్ రూపంలో, సిబిఐ రూపంలో ఏదో ఒక కమిషన్ పడుతుంది, ఆ నిజాలన్నీ బయటికి వస్తాయి. దానికి సంబంధించిన నిజమైన హంతకులు బయటికి వచ్చి వారికి శిక్ష పడేదాకా ఈ పార్టీలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేస్తారు. అలాగే చంద్రబాబు గారు కూడా దీని మీద దృష్టి పెడతారు.
జిల్లా జిల్లాలో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వారికి పదవులు ఇస్తున్నారు. పార్టీ కోసం కష్టపడిన వారికి, ఇళ్ళ ఉన్న వాళ్ళకి పదవులు లేదు, పార్టీలో ప్రాధాన్యత లేదని కార్యకర్తలు చాలా ఆవేదన చెందుతున్నారు. మీరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనారు కాబట్టి వీటికి ఏం చెప్తారు మీరు? వీటి దీనికి సమాధానం?
మీరు చెప్పే ఈ మాటల్లో కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి, కొన్ని జరిగినాయి. కానీ దాంట్లో కొన్ని వారి గురించి విశ్లేషించినాము. వైసీపీ నుంచి వచ్చిన వాళ్లకు పదవులు ఇచ్చినారంటే వైసీపీ నుంచి పార్టీ వచ్చిన తర్వాత రావడం వేరు, పార్టీ అధికారంలో రాకముందు వచ్చిన వారు వేరు. అధికారం రాకముందు కొందరు నాయకులు, కొందరు ప్రజా బలం బాగుండే నాయకులు వచ్చినారు. అలాంటి వారికి ఏదైనా పదవులు ఇచ్చినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా తమ యొక్క ఆడ ఉండే ఉనికిని ప్రభుత్వం వస్తాదో లేదో తెలియ తెలుసుకోకుండా ఆ ప్రే పార్టీ మీద ప్రేమను, నాయకుని మీద ప్రేమను వచ్చినారు. అలాంటి వారికి గుర్తించింది. అయితే కొందరికి కొన్ని జరిగి ఉండొచ్చు. ఆ జరిగిన దానికి విశ్లేషిస్తాము ఖచ్చితంగా. అలా జరగకుండా ఇంకొకసారి ఈ నిజమైన కార్యకర్తలు ఎవరున్నారో వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు చేయడం కోసమే మాలాంటి వాళ్లకు, సామాన్య కార్యకర్తలకు ఈ పార్టీ గుర్తించి ఈ పదవులు ఇచ్చింది.
అంటే ఇంకా సూపర్ సిక్స్ ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారం రావడానికి పనిచేసిన సూపర్ సిక్స్ పథకాలలో అన్నీ అరకొరగా ఇస్తున్నారని వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. అందులో ముఖ్యంగా నిరుద్యోగ భృతి లేదు, ఆడబిడ్డ నిధి లేదు, రైతులకు అరకొరగా ఇంకా సరైన పెట్టుబడి సాయం అందలేదు. దీనిపై మీరేమంటారు?
సూపర్ సిక్స్లో ఇంకా రెండే బ్యాలెన్స్ ఉండేది. ఒకటి నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి.
ఆడబిడ్డ నిధి,
ఈ రెండు ఖచ్చితంగా చేస్తాము. అలాగే మిగతావన్నీ సూపర్ ఉండేది రెండే ఇప్పుడు బ్యాలెన్స్. మనం ఏం చేసే ఏం చేయాలా? ఒకటి ఆడబిడ్డ నిధి, ఇంకోటి నిరుద్యోగ భృతి.
ఆడబిడ్డ.
దానికోసం సర్వే జరుగుతూ ఉంది. ఆల్రెడీ మీరు చూసినారు కదా, సచివాలయాల్లో ప్రతి ఒక్కరికి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఏం పని చేస్తున్నారు, ఏ బండ్లు ఉన్నాయి మీకు, ఏమి ఆస్తులు ఏమున్నాయి, మీ యొక్క ఆదాయ వనరులు ఏమి, మీ ఆరోగ్య పరిస్థితులు ఏమి, ఇవన్నీ చెక్ చేస్తున్నారు, జరుగుతోంది. ఖచ్చితంగా అవన్నీ చేస్తాము.
ఇంకా kadapa జిల్లా అధ్యక్షుడిగా యువనేత bhupesh reddy గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆయన గురించి మీరేం చెప్తారు?
Kadapa జిల్లా పార్లమెంట్ కమిటీ అధ్యక్షునిగా చదిపిరాళ్ల భూపేష్ సుబ్బరామిరెడ్డి గారు ఎన్నుకోవడం జరిగింది. మంచి వ్యక్తి, యువకుడు, నిజాయితీపరుడు. ఆయన గురించి పార్టీ దృష్టి పెట్టిందంటే అవతల ఎంపీ క్యాండిడేట్ ఎవరున్నారు, ఈయన ఎంపీగా పోటీ చేసినారు, ఎవరున్నారు, అవినాష్ రెడ్డి. ఆయన క్యారెక్టరు ఈయన క్యారెక్టరు మనము చూడాలి. ఆయన ప్రకారం చూసుకుంటే ఆయనకి ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. వివేకానంద రెడ్డి మర్డర్ కేసులు ముద్దాయి ఆయన. ఈయన దేంట్లో లేడు, నిజాయితీపరుడు, చిన్న వయసు, చాలా అతి తక్కువ మెజార్టీతో తక్కువ ఓట్లతో ఓడిపోయినాడు. పార్టీకి ఇలాంటి యువకుడు ఒక లాంగ్ జరగాలంటే ఉండాలని చెప్పి ఆయన యొక్క క్యారెక్టర్ పరంగా, వ్యక్తిత్వ పరంగా పార్టీ గుర్తించి ఆయనకి ఇచ్చింది. ఆయన కూడా ప్రతి ఒక్క సీనియర్ని, జూనియర్ని, ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకుని నడిపించుకోవడానికి ట్రై చేశాడు. మంచి నాయకుడు. ఆయన గురించి మనము ఏ లోపాలు లేవు, ఆయన గురించి మనము మనం ఏం మాట్లాడినా తప్పవుతుంది. మంచి వ్యక్తి, మంచి నాయకుడు, ఫ్యూచర్ ఉన్న నాయకుడు, మంచి పదవులు అధిష్ఠిస్తాడు. ఖచ్చితంగా ఈ పార్టీ ఆయన ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ నాయకత్వంలో ఈ కమిటీ బాగా పనిచేస్తుంది.
అంటే జిల్లాలో జిల్లా కార్యదర్శిగా మీరు, జిల్లా అధ్యక్షుడిగా భూపేష్ ఇద్దరు యూత్ యువనేతలుగా ఉన్నారు. అంటే యువతకు పార్టీలు ఎటువంటి ప్రాధాన్యత ఇస్తారు జరగనున్న రానున్న ఎన్నికలలో?
మాకు పార్టీ గుర్తించి ఏ విధంగా ఇచ్చిందో ఆ విధంగానే ప్రతి ఒక్క నియోజకవర్గంలో కడప పార్లమెంట్ సంబంధించి యువతనే మనం ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తాము. అట్టనే సీనియర్ నాయకుల్ని కాదు, సీనియర్ నాయకులు ఉండంగానే ఈ పార్టీ మమ్మల్ని గుర్తించింది. ఎందుకంటే గెలుపు బాట నడిపించిన శ్రీనివాస్ రెడ్డి అయినా కానీ, ఇప్పుడు గెలిచిన మన వరదారెడ్డి అయినా కానీ, మన పుత్త నరసింహారెడ్డి అన్న, మన ఆయన కొడుకు చైతన్య రెడ్డి కానీ, అలాగే సుధాకర్ యాదవ్ అన్న కానీ, బీటెక్ రవి అన్న కానీ, రితేష్ రెడ్డి కానీ, అలాగే ఎవరైనా సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఉండంగా మనకి ఇచ్చినారంటే ఈ టీంని సెట్ చేయడానికే పార్టీ ఇచ్చింది. వాళ్ళ సూచనల ప్రకారం మనం నడుచుకొని ఈ యొక్క యువతను మళ్ళా మనం ఇంకా కొత్త యువతను ఆహ్వానించి ఈ పార్టీని బలోపేతం చేస్తాము. ఎందుకంటే ఒక పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు ఈ యువత నడచాలా, వారికి కూడా ఆరోగ్యం. ఎందుకంటే ఆరోగ్యకరమైన పార్టీ ఇది. ఒక దిక్కు మీరు చూడండి చంద్రబాబు నాయుడు, ఆయన క్యారెక్టర్ చూడండి. ఒక దిక్కు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్, వాళ్ళ అబ్బా క్యారెక్టర్ చూడండి. ఈతల లోకేష్ గారి క్యారెక్టర్ చూడండి, అవతల చూడండి. ఇవన్నీ మచ్చలేని నాయకులు. అవతల చూస్తే అన్నీ మచ్చలే. మనకు ఈ రాష్ట్రానికి విడిపోయినాక చాలా కష్టాల్లో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సీఎం అయినారు. కొన్ని కంపెనీలు వచ్చినాయి. ఇంకా జరిగేటప్పుడు ప్రజలు అవతలకి ఓటేసినారు. మళ్ళీ ఈసారి గుర్తించి మళ్ళీ ఓటేసినారు. కాబట్టి ఆయనకు ఈ డెబ్బై ఐదేళ్లలో ఏం పని ఉంటుంది? ప్రజల కోసం ఆలోచించే పని. లోకేష్ గారిని మంచి నాయకుడిగా తీర్చిదిద్దడం, ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్ని ఒక ఉన్నతమైన స్థానంలో, ఇండియాలోనే నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టడం కోసం ఆయన శ్రమిస్తున్నాడు. అలాంటి పార్టీలో, అలాంటి నాయకత్వంలో మనం పేజ్ పనిచేస్తున్నందుకు గర్విస్తున్నాము. వాళ్ళు గుర్తించినారు కాబట్టి మంచి నాయకుడు bhupesh reddy కూడా ఆ బాటలోనే మనం నడిచి పార్టీ కోసం పనిచేసి ఒక మంచి నాయకుడిగా ఆయన గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆయన ఆధ్వర్యంలో పనిచేసే మనం కూడా ఒక మంచి జనరల్ సెక్రటరీగా గుర్తింపు తెచ్చుకుంటాం.
అయితే kadapa అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా. అటువంటి జిల్లాలో మీ ఇద్దరికి పదవులు వచ్చాయి. అంటే వైసీపీని రానున్న స్థానిక సంస్థలు కావచ్చు, ఇరవై తొమ్మిది ఎన్నికలు కావచ్చు, ఎలా ఎదుర్కొని, అంటే ఇప్పుడు ఏడు స్థానాలు వచ్చాయి, ఏడుకేడు సాధిస్తారా లేకుంటే పదికి పది సాధిస్తారా? ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నారు రానున్న ఎన్నికల్లో?
నా kadapa జిల్లా వైఎస్ఆర్ వాళ్ళ సొంతం జిల్లా అంటే వాళ్ళేం కొనుక్కోలే, వాళ్ళేం బాడిగెక్కిలే మనకు. ఇది వైఎస్ఆర్ kadapa జిల్లా అనేది ముందు నుంచి ఒక రాజకీయ పరంగా విభిన్నంగా ఉంది. ఇక్కడ ముఖ్యమంత్రులకు చేసిన వాళ్ళు రాజశేఖర రెడ్డి సార్ కానీ జగన్ రెడ్డి కానీ ఉన్నారు. కానీ వాళ్ళని ఎదుర్కోవడం అంటే ఆల్రెడీ మనం ఎదుర్కొన్నాం. ఇప్పుడు ఉమ్మడి kadapa జిల్లాలో ఏడు వచ్చినాయి, ఇంకా నెక్స్ట్ ఎలక్షన్ ఇంకా ఎక్కువ వస్తాయి. పదికి పది అని మనము ప్రగల్భాలు వాళ్ళ మాదిరి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై చెప్పాము. కానీ బ్రహ్మాండంగా పోటీ ఇచ్చి ఇంకా మెరుగు స్థానాలు తీసుకొస్తాము. ఏముంది వాళ్ళు చెప్పుకోవడానికి ఏముంది, ఏమైనా మంచి పనులు చెప్పుకోవాలా? వాళ్ళు అమ్మఒడిని చెప్పి ఇంటికి ఒకరికి ఇచ్చినారు, మనం తల్లికి వందనం చెప్పి ఇంట్లో ఎంతమందిని ఇద్దరు ముగ్గురు ఇచ్చినాము. వాళ్ళు పింఛన్లు రెండు వేలు రెండు వేలు రెండు వందల నుంచి రెండు వేలు పెంచిన ఘనత చంద్రబాబుది. ఆ రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని ఐదు సంవత్సరాలు మూడు వేలు చేసిన ఘనత అయింది. కానీ మళ్ళా వెయ్యి రూపాయలు పెంచుతామని వస్తానే పెంచి మూడు నెలల ముందు నుంచి ఇచ్చుకొని వచ్చిన చంద్రబాబు ఘనత. బస్సు ఫ్రీ ఇస్తున్నాము, ల్యాండ్ టైటిలింగ్ క్యాన్సిల్ చేసినాము, అన్న క్యాంటీన్ ఈరోజు ఐదు రూపాయలకు భోజనము, బ్రహ్మాండమైన భోజనము, టిఫిన్, మళ్ళా రాత్రి పదహైదు రూపాయలకు మూడు పూట్ల తీసి తినేటట్టు మన చంద్రబాబు ఇస్తున్నాడు. ఉచిత ఇసుక విధానం ఇచ్చినాము. ఈ రోజు ఇసుకకు డిమాండే లేదు, ఎవరైనా కూడా ఉచితంగా ఉంది. ఈ పరిపాలన కంటే మంచి పరిపాలన మాది అని చెప్పుకునేది ఏముంది వాళ్ళకు? ఎట్ట ప్రజలు ఆలోచన పరులు ఆలోచిస్తారు, అయ్యా మనకు భవిష్యత్తు నాయకుడు చంద్రబాబే, ఆయనే మనకు రాష్ట్రానికి దిక్సూచి, కంపెనీలు తెస్తాడు, మంచి ఉద్యోగాలు వస్తాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాడు, ఏమైనా కానీ ఆయన ఆధ్వర్యం ఉంటేనే బాగుంటాయని ప్రజలు ఆలోచించేస్తారు. కాబట్టి వారి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకా వైసీపీ అనేది ఊరికే ఎగురుకోవడానికి, ఏదైనా గలాటలు పెట్టడానికి, వాళ్ళ దగ్గర ఏది లేదు చెప్పుకోవడానికి. చెప్పుకోవడానికి లేనప్పుడు మనిషి కొట్లాడతాడు. మేము ఇది చేస్తామని చెప్పి వచ్చినాము, వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము వస్తే వాడిని నరుకుతాం, ఈయన్ని నరుకుతాం, వాడిని చేస్తాం, ఈ బెదిరింపులు తప్ప మేమేమైనా డెవలప్ చేస్తామనే మాట వాళ్ళ నోటి నుంచి రాదు. మన నోటి డెవలప్ చేస్తాము, ప్రజలు ఎట్లా చెప్తే అట్లా నడుచుకొని ఈ ఆ పార్టీని ఎక్కడైనా కానీ పోటీకి రాని ఓడించి రెండు వేల ఇరవై తొమ్మిది అంతకుముందు వచ్చే స్థానిక సంస్థలను గెలిపించి గెలిచి చూపిస్తాం.
కార్యకర్తల బలోపేతానికి ఎటువంటి కార్యాచరణ చేయబోతున్నారు?
kadapa జిల్లా కార్యకర్త కార్యకర్తలకు పార్టీ బలోపేతము అంటే ఇవన్నీ కూడా మనం ప్రభుత్వం చేసే పథకాలు, దీని ద్వారానే ఎక్కువ మనకు పాపులారిటీ వస్తుంది. పార్టీ పరంగా చూసుకుంటే కార్యకర్తలు ఎవరైనా కానీ ఈ పార్టీ స్టార్ట్ అయినప్పటి నుంచి పార్టీ కష్టపడే కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ బాధపడకుండా చూసుకోవడం మన బాధ్యత. అలాగే పార్టీ బలోపేతం కంటే ప్రజల్లో మనకు బలంగా ఉండాలంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఆయనకుంటే క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ను చూపించి, ఆ నిబద్ధతను చూపించి ప్రపంచం నుంచి నిధులు తెస్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి. ఆ కంపెనీల ద్వారా వీడికి వస్తే నిరుద్యోగం పోతుంది, ఉపాధి దొరుకుతుంది, అలాగే మనకు కూడా రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఆ తర్వాత మనకు కూడా కొన్ని ఇంకా బ్రహ్మాండంగా జరుగుతుంది. అలాగే సంక్షేమ పథకాలు ఇవన్నీ జరుపుతూ ఇవన్నీ చూసుకుంటూ పార్టీ బలోపేతము. ఈరోజు పార్టీలో ఉండే చిన్న కార్యకర్త కూడా బాధపడకుండా చూసుకున్నప్పుడే మనం కూడా బాగుంటుంది. ఆ చూసుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్తతో టచ్లోకి వస్తాం మనం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్న సమస్యను మీరు ఇంతకుముందు అడిగినట్టు చిన్న చిత్క ప్రతి నియోజకవర్గంలో ఉన్న సమస్యలు అవి బయటికి రాకుండా లోపలనే పరిష్కరించి అందరినీ కలిపి పార్టీని రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది అంతకుముందు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం చేసి గెలుపు బాటలో నడిపిస్తాము.
మరి ఈ ఇంటర్వ్యూపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ krishna talks.